దేశం కోసం కూడా చనిపోవడానికి నేను కూడా రెడీగా ఉన్నాను ఎందుకు చెప్తాను అంటే సైనికుడిని ఈ రోజు చెప్తా ఉన్నాను ఈ రోజు నేను కాళ్ళ ఎగరేస్తానంటే నేను సైనికుడుగా అక్కడ పని చేసినాను ఈ రోజు యుద్ధంగా మీరు ప్రకటిస్తే నా యొక్క శాలరీని లక్షల సాకి ఫస్ట్ మంత్ శాలరీ మీకు ఇస్తానని చెప్పేసి మనస్ఫూర్తిగా చెప్తాను ఎందుకంటే అక్కడ కష్టపడి ఆ బాధ నాకు తెలుసు హిందూ ముస్లిం క్రిస్టియన్ అందరూ కూడా ఈ భారతదేశంలో అన్నదమ్ముల మాదిరి ఉన్నాం ఈ పాకిస్తాన్ నుంచి వచ్చిన ఉగ్రవాదులు తీవ్రవాదులు మతలకు ఒకటే చెప్తా ఉన్నాం మ్యూజియం నా కొడకల్లారా మేము భారతదేశంలో ఈ మా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఒక్కరోజు ఏమంత చెప్పినట్టు ఏడు రోజులు కూడా అవసరం లేదు ఒక్క రోజు గానా ఆ మిలిటరీకి కాళ్ళు కన్ను మూసుకొని ఆర్డర్స్ ఇస్తే ఈ భారతదేశం ఈ ప్రపంచ భగంలో పాకిస్తాన్ కుడి ముట్టిపోతుందని చెప్పి తెలియజేస్తా ఉన్నాం గతాని ఖనిజు గుట్టమారుడు బిరాల ముద్దాం ఏం మాట్లాడదంటే సింధునీ నీళ్ళు ఇదిపోతే భారతీయ రక్తం భారత అక్కడ మాట్లాడతాడు ఎంత గర్వం ఉంటే కనగవరం ఉంటే అటువంటి మాటలు మాట్లాడతాడు ఎంత మాత్రం కాదు भारत विदेश ने टाइम देस कोनी सैन्य के सैन्य के दीजिननटे वाल घंटे लुदुबुडतेववकाज कोनुंदी उग्रवाद के नाम से मुसलमान के इज्जत निकालते हैं सो वाले पाकिस्तान वाले इंडिया में भायां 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 सका मिले कोई जो हिंदू हो मुस्लिम हो क्रिश्चियन हो सिख हो

Down, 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 Pakistan! Don't Pakistan. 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 Don't Pakistan. Pakistan. down, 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 Pakistan! down, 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 down

<holog interf drink> नमस्कार ఈరోజు పరమనే నియోజకవర్గం యోగి వామారెడ్డి చారిటబుల్ ట్రస్ట్ రెడ్డి సంఘం ఆధ్వర్యంలో మొన్న జరిగినటువంటి కాశ్మీర్లో మహ మహల్గా యొక్క విహారయాత్రకు పోయినటువంటి ఇరవై ఆరు మందిని ఉగ్రవాదులు కాల్చి చంపడం జరిగింది దీనికి నిరసనగా ఈరోజు రెడ్డి సంఘం ఆధ్వర్యంలో రెడ్డి సంఘం అధ్యక్షుడు సంగారెడ్డి గారి ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం క్యాండిల్ ర్యాలీ చేయడం జరిగింది మేము చెప్పడం జరు ఈరోజు ఏం రా చెప్తున్నామంటే నరేంద్ర మోడీ గారికి అయ్యా నరేంద్ర మోడీ గారు మీరు ఒక ఏడు రోజులు ఇండియన్ ఆర్మీకి త్రీ స్వాచ్ ఇవ్వండి ప్రీ స్వాచ్ ఇచ్చినారంటే ఏడు రోజుల్లో పాకిస్తాన్ భూభాగంలో మన యొక్క భారతీయ జెండాని వాళ్ళ యొక్క భూభాగంలో నాటి మన యొక్క భారతీయ జెండా నాటారు మీరు మీ కార్యక్రమంలో కూర్చోండి నెమ్మదిగా కూర్చోండి మానిటరింగ్ చేస్తా ఉండండి తప్పకుండా భారతీయ జెండా అక్కడ నాడుతారని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా మీకు తెలియజేస్తా ఉన్నాను అలాగే ఇంకొక విషయం ఏంటంటే మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు కూడా నా యొక్క వినభం ఎవరాని అంటే మీరు జిల్లా కలెక్టర్లకు ఆదేశాలు ఇవ్వండి మనము యుద్ధంలో పాల్గొన్న మా సైనికులు అందరికీ వాళ్ళ కుటుంబాలకి వాళ్ళ దగ్గరికి వెళ్ళి మేము ఉంటాము ఈ రాష్ట్ర ప్రభుత్వం మీకు అంటగా ఉంది మీరు ధైర్యంగా ఉండండి ఆ ఫ్యామిలీస్కి మీరు ఒక భరోసా ఇవ్వండి నేను నా యొక్క విన్నపం అది ఎందుకు చెప్తానంటే మీరు ఆలోచించండి వాళ్ళ కుటుంబాలు వాళ్ళు ప్రాణాలు తెగించి యుద్ధానికి పోలుతున్నారు ఈ సమయంలో వాళ్ళకు మనం భరోసా ఇవ్వాలి కాబట్టి నారా చంద్రబాబు నాయుడు కూడా దీనిపైన సీరియస్ యాక్షన్ తీసుకోవాలి అలాగే కలెక్టర్లకి ఎస్పీ గారు కూడా ఒక ఆదేశాలు ఇవ్వండి యువత చాలా మంది ఉత్సాహంలో ఉంటారు వాళ్ళకంతా ట్రైనింగ్ ఇవ్వని చెప్పండి తప్పకుండా యుద్ధంలో పాల్గొనే వాళ్ళకు కూడా ఒక అవకాశం వస్తుంది దేశం కోసం ప్రతి ఒక్కరు పోరాడుతూ ఉన్నారు దేశం కోసం ఈ రోజు కూడా చనిపోవడానికి నేను కూడా రెడీగా ఉన్నాను ఎందుకు నాకు చెప్తానంటే ఈరోజు చెప్తా ఉన్నాను ఈ రోజు నేను కాలు ఎగరేస్తానంటే నేను సైనికుడుగా అక్కడ పనిచేసినాను ఈ రోజు యుద్ధం కానీ మీరు ప్రకటిస్తే నా యొక్క శాలరీని లక్షల సాకి ఫస్ట్ మంత్ శాలరీ నేను మీకు ఇస్తానని చెప్పేసి మనస్ఫూర్తిగా చెప్తాను ఎందుకంటే అక్కడ జవాన్ ఎంతో మంది కష్టపడి ఆ బాధ నాకు తెలుసు కాబట్టి చెప్తానను తప్పకుండా మీరు ఇవన్నీ ఆలోచించి తప్పకుండా జవాన్లకి ఒక్క సోల్జర్లకి మీరు సహాయం చేయాలనేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటానను కు అంజలి మీకు తెలుసు ఇదేమి మొదటిసారి కాదు ఇంతకు ముందు కూడా పార్టీ ఆ రోజు దీంట్లో కూడాను తీవ్రవాదులు మన యొక్క హిందూ సోదరులంతా కూడాను అంటే సైన్యాన్ని కూడా సుఖపడటం జరిగింది మొన్న జరిగినటువంటి ఈ పహల్గాం దీంట్లో కూడాను ఇరవై ఆరు మంది ప్రాణాలు కోల్పోవడం జరిగింది చాలా దారుణమైన సంఘటన నవ వధువులు బస్సులు కోల్పోయిన వాళ్ళు వాళ్ళు కోల్పోయిన వాళ్ళు పిల్లలు కోల్పోయిన వాళ్ళు ఇటువంటి దారుణమైన సంఘటన ఇంతకు ముందు కూడా తర్వాత చేశారు ఆయన పాకిస్తాన్ గుర్తు రావడం లేదు వాళ్ళు నన్ను చూస్తే మీరు ప్రశ్నలో కూడా అవలింపించడంతో మాట్లాడుతూ ఉన్నారు భారత కూడా డీటైనటువంటి సమాధానం ఇచ్చింది ప్రధానంగా సింధు జనాలను వెంటనే స్టాప్ చేసిన తర్వాత మీరు చూపించారు గత ప్రధాని గణేష్ గుప్తా యొక్క కుమారుడు బిళాలా గుట్టం ఏం సింధు సింధుల నీళ్ళు ఇల్లిపోతే భారత రక్తం భారత్ అక్కడ మాట్లాడతాడు ఎంత గర్వం ఉంటే తండ్రి గౌరవం ఉంటే అటువంటి మాటలు మాట్లాడతాడు ఎంత మాత్రం కాదు భారతదేశాన్ని నిర్ణయం తీసుకొని సైన్యానికి సైన్యానికి దించిందంటే వాళ్ళు గంటల్లో తురుగు చేసే అవకాశం కూడా ఉంది అయితే ప్రపంచ శాంతి కోరుతూ ప్రపంచ దేశాల యొక్క విజ్ఞప్తి మేరకు సంబంధం పాటిస్తూ ఉంటే ఈరోజు కూడా పాకిస్తాన్ గౌరవించబడతా ఉంది దీన్ని భారతీయులందరూ అందరూ కూడా నువ్వు ముక్తంగా ఖండిస్తా ఉన్నాము ఖచ్చితంగా

پاکستان زندہ باد ریلی جائے پاکستان زندہ باد ریلی جائے پاکستان زندہ باد ریلی جائے جے بولی بھارت ماتا کی جے جے بولی بھارت హలో కొలమనేరు పట్టణంలో నిజీ వెమ్మా రెడ్డి ట్రస్ట్ తరఫన బహల్గామా చాడిరా ఎవరైతే వృద్ధి చెందినటువంటి కుటుంబాలకు మా ట్రస్ట్ తరఫున వాళ్ళకి ప్రత్యేకంగా సంతాపం తెలియజేస్తూ ఉంటాం అదేవిధంగా మొన్న కూడా మేము చెప్పాం సలసలా మరిగే రక్తం మనిషి ఉద్రేకంగా ఉండేటువంటి భారతీయుడు కానీ ఈరోజు ఎందుకు మౌనం పాటిస్తానండి భారత మాత బిడ్డలం ఈ భారత మాత బిడ్డలమైనందుకు ఈ భారత మాత ఒడిలో పెరిగినందుకు హిందూ ముస్లిం క్రిస్టియన్ అందరూ కూడా ఈ భారతదేశంలో అన్నదమ్ముల మాదిరి ఉన్నాం ఈ పాకిస్తాన్ నుంచి వచ్చినటువంటి ఉగ్రవాదులు తీవ్రవాదులు మతాలు మాదులకు ఒకటే చెప్తా ఉన్నాం మెలేసి నా కొలకల్లారా పిఎం గాన భారతదేశంలో ఈ మా ప్రధాన నరేంద్ర మోడీ గారు ఒక్క రోజు హేమంత్ అన్న చెప్పినట్టు ఏడు రోజులు కూడా అవసరం లేదు ఒక్క రోజు గాన ఆ మిలిటరీకి గాన ఆయన కళ్ళు మూసుకొని గాన ఆర్డర్స్ ఇస్తే ఈ భారతదేశం ఈ ప్రపంచ భాగంలో పాకిస్తాన్ కుడి ముట్టుకుపోతుందని చెప్పి కూడా మేము తెలియజేస్తా ఉన్నాం మీరు ఏమి చూసి మీకు నిర్వహిస్తా మీకే పాకిస్తాన్ లో ఒకటి మీలోనే మీకు శత్రువు తయారైనారు మీరుండేటువంటి శత్రు దేశాన్ని మీరు పాకిస్తాన్ అంతర్భాగం అది మీరు వాళ్ళని చేసుకోవాల్సింది పోయి ఎంత పొద్దు కూడా ఏ మాత్రం పాపం పుణ్యం పెరిగినటువంటి యాత్రికులు మినీ స్విట్జర్లాండ్ అనేటువంటిది పాకిస్తాన్ మన కాశ్మీర్ లో ఉంది అక్కడికి వచ్చినటువంటి ఒక నావి సైనికుడు పాపం ఆ పదహారో తేదీ పెళ్లి దగ్గర దగ్గర పదహారు రోజులు ఏడు రోజుల్లో ఆయన ముందర చంపేస్తా ఉంటే యావత్ భారతదేశంలో ఉన్నటువంటి అందరికి కూడా రక్తం మరుగుతూ ఉంది అంటే ఇలాంటి నీచమైనటువంటి నికృష్టమైన చర్య మీరు ఎప్పుడు కూడా చేస్తా ఉంటారు కానీ ఇది మానుకోండి ఎందుకలా చెప్తామంటే మన బలగాం చనిపోయినటువంటి ఇరవై ఆరు మందిలో కొంతమంది ముస్లిం సోదరులు కూడా ఉన్నారు అదే కాశ్మీర్లో ఉన్నటువంటి ఒక యాత్రికుడు వాళ్ళు పాపము ఎంతో మందిని పదకొండు మంది యాత్రికులు కూడా సేవ చేశారు ఇక్కడ కూడా ఒకటే ఒకటి మనం ఈ భారతదేశంలో ఇక్కడ నూరు మంది ముస్లిం సోదరులు ఉంటే ఎవరో ఒకరో ఇద్దరు తప్ప పాకిస్తాన్ సానుభూతి పరుగులుగానే ఉంటే ఈ భారతదేశంలో మీరు తెలియజేస్తా ఉన్నాం మీరు ఇక్కడ నుంచి ఖాళీ చేసి పాకిస్తాన్ వెళ్ళిపోండి లేకపోతే మీకు కూడా తీవ్రవాదులు పట్టిన గట్టి మీకు కూడా పడుతుంది చెప్పి తెలియజేస్తా మీరు మన పుట్టింది భారతదేశంలో మన పెరిగింది భారతదేశంలో మన తింటా భారతదేశంలో మన బలితా భారతదేశంలో ఎవరైనా కూడా వన్ నార్ట్ టూ పర్సెంట్ ఉంటే మీరు దయచేసి మా ఇండియాను వదిలేసి వెళ్ళిపోవాలని చెప్పి తెలియజేస్తూ ఈరోజు ఈ కార్యక్రమానికి ఇచ్చేసే మా సోదరులందరికీ ప్రత్యేకంగా మీడియా వారికి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ అస్సలం అందరికీ नमस्कार रोजू परसों एक टाइम उग्रवाद के नाम से मुसलमान के इज्जत निकालते हैं सो वाले पाकिस्तान वाले इंडिया में सका मिलने कोई इन सो हिंदू हो मुस्लिम हो क्रिश्चियन हो सिख हो इन्हों सब भी बहुत सारे भायां भायां के जगह मिले इसमें शैताना के जगह पाकिस्तान से आ तो यहाँ हमारे हमारे बीच में लड़ाया दाल को हमें लड़ ले तो उन्होंने खुशी मनाने वास्ते सामने कहते हैं ये सब भी क्या रहेगा तो ये उनका माइंड गेम क्या रहेगा तो हम ना भी उन्हों मुसलमान कर को बोलते नहीं हम ना भी उन्हों हिंदुस्तान में ही सोचते हिंदू आकर कोच बोलते हमें सुबी आपको इंडियन आ पूरे जने मिलने को हमें सुबी इसे बॉयकट करना ऐसे मेरे बेटे कौन तभी तो भी हिंद हमारे मजहब में कौन तो भी नवे अत्याहिंस टाइम को उनको चप्पल से मार को बात करना कर को बोल को भी मैं सुनाता हूँ और एक हिस्सा क्या रहेगा तो हमें आपस में हमारे मजहब में एक ही चेक सिकाई है क्या कर को बोल को एक जनयांग को भी हमें उनको धोखा करना नहीं और आपको एक आदमी को मारने एक आदमी को आ, आ, क्या बोलते हैं मुझे क्या भी मालूम नहीं इस आदमी को मारे तो सौ आदमी को हजार आदमी को मारे सका कर को बोल को हमारा हजूर सलाम बोले ही क्या वही सा को यही से मेरे बेटे आ को हमारे बीच में खिलाफ मंगा को लड़ाया लगाते हैं ये सब भी नहीं सका हमें जो भी आपस में इंडियंस जय भारत जय भारत जय भारत भारत पाकिस्तान जय बोलो भारत माता की जय बोलो भारत माता की जय बोलो भारत माता की जय जय पाकिस्तान पाकिस पाकिस्तग्री भारत पता क